నా కోట, నా ధైర్యం ప్రభువా. ఈ రాత్రి ప్రభువా ఈ గ్రామానికి నేను మమ్మల్ని అందరినీ ప్రభువా నీ ప్రేమ చేత ప్రభువా మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు కనుక మమ్మల్ని ఈ ప్రాంతాన్ని మీరు తీసుకుని వచ్చి ప్రభువా ఇదినైనా ఈ ప్రాంతంలో ప్రభువా ఈ విధంగా నేను విస్తరించడానికి మీరు ఇచ్చిన కృపకై నీకు వందనాలు, స్తోత్రాలు. Thank you Lord, thank you Jesus. యేసయ్యా నీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నా. ఆశ్చర్యకరుడా, అద్భుతమైన దేవా, ఈ రాత్రి ప్రభువా నీ బిడ్డలందరూ మీరు దర్శించండి ప్రభువా. నీ దాసులు ఇదో ప్రభువా మాట్లాడుతూ ఉన్నప్పుడు, ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు యేసు నామములో విడుదల కలుగును గాక. ప్రభువా వారు ఏ ఆలోచన చేత వచ్చారో, ఎటువంటి బలహీనత చేత వచ్చారో ప్రభువా వారి శాంతి సమాధానం లేక వచ్చి ఉంటే యేసు నామములో ఈ దాసుడు దాసురాలు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు చక్కటి విడుదల ఇవ్వమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రైజ్. ప్రార్థన చేద్దాం, అలాగే ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి దేవుడు మళ్ళీ ఇక్కడ ఎందుకు తీసుకుని వచ్చాడో ఒక ఉద్దేశపూర్వకంగా దేవుడు మళ్ళీ ఇక్కడ తీసుకుని వచ్చాడు. అంతేకాకుండా మరి నల్గొండ ప్రాంతం నుంచి వచ్చిన దేవుని సేవకులు సేవకురాలు చాలా మంది, మరి దగ్గర దగ్గర యాభై మంది ఈ ప్రాంతానికి రావడం జరిగింది. కొంతమంది మరి ఈ బలియాగూడ ప్రాంతంలో మరి దేవుని మందిరంలో ఉన్నారు. ఇంకొక మూడు టీములుగా వారు ఆటోలో బయలుదేరి మరి డిఫరెంట్ డిఫరెంట్ స్థలాలకి ఆయా స్థలాలకి వెళ్ళారు. ఎందుకంటే యేసు ప్రభు నిజమైన దేవుడని అనేకమైన గ్రామాల్లో చెప్పడానికి మరి చాలా మంది సేవకులు సేవకురాలు మరి ఆటోలో బయలుదేరి వెళ్ళారు. కనుక దేవుడు వారు ఎక్కడ నిలబడుతూ ఉన్నారు, మరి ఏ అది ఏ విలేజ్ అయినా ఏ ప్రాంతమైనా సరే వారందరూ కూడా దేవుని సేవకులు ఎవరైతే అక్కడ సువార్తను ప్రకటి ప్రకటిస్తూ ఉన్నారో వారి మాటలు విని అంగీకరించి యేసు ప్రభు నిజమైన దేవుడని ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా అంగీకరించలాగిన వెళ్ళిన టీం అన్నింటిని దేవుడు బ్లెస్ చేసి ఆ ప్రాంతాలు వారికి దీవెనకరంగా మరి ఆ ప్రాంతాలు ఉండలాగిన ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. తండ్రి నీకు వందనాలు, స్తోత్రం. ప్రభు.